ఒక్క రూపాయి గవర్నమెంట్ అవతల బాగానే వెళ్తున్నారు. నాకు నీళ్లు రావడం ఇబ్బంది అయితే అని ఆలోచిస్తున్నాను. లేకపోతే ఎప్పుడూ వదిలేదు కదా.
పది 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 ఒక కూడా ఒక
డబ్బులు ఇవ్వలేదు.
ఒక కూడి.
మా ఇల్లు చూడాలంటే పది కుంటలు దాకా కావాలి.
ఇంకొకటి.
దారిపోయినా నేను.
నాలుగు ముప్పై.
అందరికీ నమస్కారం. గోదావరి వరద ప్రస్తుతం నలభై మూడు అడుగులు అడుగులు దాటి మొదటి ప్రమాద హెచ్చరిక ఇప్పుడే జారీ చేయడం జరిగింది. భద్రాచలం ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మాతో సహకరించి అవసరమైన పరిస్థితుల్లో మాత్రమే బయటికి రావాలని ఈ సందర్భంగా మా రెవెన్యూ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుతం వచ్చేసి ఎనిమిది ప్రభావిత ప్రాంతాలు ముంపు ప్రభావిత ప్రాంతాలుగా గుర్తించాము. అలాగే ఎనిమిది పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి మేము ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే back water, Bhadrachalam back water ఏదైతే ఉందో ఆ బ్యాక్ వాటర్ని తోడేయటానికి కూడా మేము ఒక పది మోటార్లతోటి సిద్ధంగా ఉండి నిన్నటి నుంచి బ్యాక్ వాటర్ తరలించడం తరలించడం జరుగుతుంది కూడా. అలాగే సబ్ కలెక్టర్ భద్రాచలం వారి ఆదేశాన్ని ప్రకారం కరకట్ట మీద కానీ మొత్తం విజిట్ చేయడం జరిగింది. రాత్రి కూడా రెండో ప్రమాద హెచ్చరిక వరకు వచ్చే అవకాశం లేదు, నలభై ఆరు అడుగులకు వస్తుంది అనేది ఫోర్కాస్ట్ ద్వారా తెలుస్తుంది మాకు. ఈ సందర్భంగా ప్రజలు మా శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున అందరూ సిబ్బంది, ప్రభుత్వ సిబ్బందికి సహకరించి అవసరమైన పక్షంలో తప్ప బయటికి రావద్దని చెప్పేసి మా శాఖ తరఫున కోరుకుంటున్నాము. అలాగే అత్యవసర పరిస్థితులు ఏమైనా ఉంటే, ఆ పరిస్థితులు ఏర్పడితే ఈ కింద తెలిపిన ఇప్పుడు నేను చెప్తున్న నెంబర్లకి కాల్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. Collector office zero eight seven double four two four one nine five zero, sub collector ఆఫీస్లో zero eight seven four three two three two triple four. అట్లాగే కలెక్టర్ ఆఫీసులో కాల్ సెంటర్ ఉంది nine three nine two nine one nine seven four three. ఇది కలెక్టర్ ఆఫీస్లో ఉన్న కాల్ సెంటర్. సబ్ కలెక్టర్ ఆఫీస్లో వచ్చేసి nine three four seven four seven nine one zero seven three seven. ఇది అలాగే ఐటీడీఏలో కూడా ఒక కాల్ సెంటర్ని ఏర్పాటు చేశాము. I T D A number seven double nine five two six eight three five two. అవసరమైన పక్షంలో ఈ నెంబర్లకి కాల్ చేసినట్టయితే మేము మా శాఖ తరఫున సిద్ధంగా ఉండి ఎటువంటి కార్యక్రమాలు అయినా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.